Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే సెప్టెంబర్ నెలకు సంబంధించింది, అక్టోబర్ నెలకు సంబంధించింది, ఈ 2 నెలలకు సంబంధించింది ఇంకా పింఛన్ అయితే విడుదల చేయలేదు కాబట్టి మొత్తానికైతే ఈ రోజు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. అలానే మనకైతే చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు కాబట్టి ఆ పింఛన్ కూడా ఈ రోజే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. మొత్తానికి ఇది శుభవార్త చెప్పొచ్చు. కాబట్టి ఎవరు జమ చేస్తారు, ఏ టైం జమ చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను, మీకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభా చెప్పారు. గత ప్రభుత్వం aasara పింఛన్గా మనకైతే ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేసేది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తుంది. అంటే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చారు. కాబట్టి ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ హామీ తెచ్చింది. ఎలక్షన్ గెలిచే వీటిని aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ పెంచి ఇస్తామని చెప్పారు. అని కొత్త పింఛన్ కూడా ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం ఉంది కాబట్టి ఇప్పుడైతే ఈ పింఛన్ పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇప్పటికే గత ప్రభుత్వంలో చాలా మందికి అయితే అర్హత లేకుండా పింఛన్ ఇచ్చారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా అర్హుల జాబితా సిద్ధం చేశారు. ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చారు. ఎవరైతే అర్హత లేకుండా ఉన్నారో వాళ్ళైతే లిస్టులోంచి పేరు తీసేశారు. మొత్తానికి అయితే నివేదిక తయారు చేసి సీఎంకి అయితే సమర్పించారు అధికారులు. కాబట్టి సీఎం కూడా మనకైతే సర్వం సిద్ధం చేసి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇదో శుభారం చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజు నుంచి అంటే ఈ రోజు నుంచి మనకైతే కొత్త పింఛన్లతో పాటు పింఛను కూడా పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి వృద్ధులకు వితంతులకు 4,000, దివ్యాంగులకు 6,000 చొప్పున. కాబట్టి సెప్టెంబర్ నెల సంబంధించింది, అక్టోబర్ నెల సంబంధించింది, ఈ 2 నెలలకు సంబంధించింది ఒకేసారి డబ్బులు విడుదల చేయబోతున్నారు ఈ రోజు మరి కాసేపట్లో. కాబట్టి మీరైతే ఈ పింఛన్ డబ్బులు ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు. మనకైతే కొంతమంది ఉపాధి కోసం తెలంగాణలో వేరే జిల్లాకి వెళ్తారు కాబట్టి మళ్ళీ పింఛన్ కోసం అదే పనిగా సొంత జిల్లాకు రావాలంటే కష్టం. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పింఛన్ డబ్బులు ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి మరి కాసేపట్లో డబ్బులు విడుదల చేస్తారు. మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. వృద్ధులకు వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పెంచి ఇవ్వబోతున్నారు. సెప్టెంబర్ నెలకు సంబంధించింది, అక్టోబర్ నెలకు సంబంధించింది. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఆన్ చేసుకోండి. Thank you watch చేసి thank you.